హర్యానాలో మారిన ఫలితాల సరళి, అనూహ్యంగా పుంజుకున్న బీజేపీ, నాటకీయంగా వెనకబడ్డ కాంగ్రెస్. జమ్మూ కాశ్మీర్లో హస్తం హవా, మ్యాజిక్ ఫిగర్ దాటేసిన కూటమి, వెనకబడిన బీజేపీ. వెలువడుతున్న హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఫలితాలు, కొనసాగుతున్న కౌంటింగ్, రిజల్ట్స్ పై దేశవ్యాప్తంగా ఆసక్తి. ఫలితాల ప్రక్రియ పారదర్శకంగా జరగాలి, ప్రజా తీర్పు అపహాస్యం కాకూడదు, రాజ్భవన్ను ప్రభావితం చేయకూడదన్న ఒమర్. ఏఐసిసి ఆఫీస్ దగ్గర కోలాహలం, డాన్స్ల హోరు, పటాకుల మోత, కాంగ్రెస్ కార్యకర్తల విజయోత్సాహం.
మూడంటే 3 ఎకరాల్లో ద్రాక్ష సాగు ద్వారా 22 లక్షలు సంపాదిస్తున్నారు మంజునాథ్ గారు. మీరు ఆయన నుండి ఈ సాగు గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇవాళ నాంపల్లి కోర్టుకు నాగార్జున, కొండా సురేఖపై పరువు నష్టం కేసులో హాజరు, స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్న కోర్టు. ఈడీ ముందుకు అజరుద్దీన్, మనీ లాండరింగ్ కేసులో హాజరు, తప్పుడు అభియోగాలని వాదన. మదనపల్లిలో అదృశ్యమైన స్వర్ణకుమారి హత్య, నగల కోసం మర్డర్ చేసినట్లు నిర్ధారణ, పోలీసుల అదుపులో నిందితులు. అమలాపురంలో కరెన్సీ అమ్మవారు 3,33,00,000తో అలంకరణ, మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనం. భార్యను చంపిన భర్త, నార్సింగి పిఎస్ పరిధిలో దారుణం, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. అల్లూరి జిల్లాలో మందుబాబుల వీరంగం, ఖాళీ ప్రదేశాల్లో లిక్కర్ బాటిళ్లు, రాత్రైందంటే భయం భయం. శ్రీశైలంలో దసరా మహోత్సవాలు, ఐదో రోజు స్కందమాతగా దర్శనం, వైభవంగా గ్రామోత్సవం. వరంగల్ భద్రకాళి ఆలయంలో శరన్నవరాత్రులు, శ్రీ భవానీమాత అలంకారంలో దర్శనం, భారీగా తరలివచ్చిన భక్తులు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం గంగానమ్మకు పూజలు, 2,20,00,000తో అలంకరణ, మహాలక్ష్మి రూపంలో దర్శనం. మచిలీపట్నంలో ఉద్యోగం ఇప్పిస్తానని మోసం, ఓ మహిళ దగ్గర 5 లక్షల టోకరా, బాధితురాలి ఫిర్యాదుతో దర్యాప్తు. సిబిఐ పేరుతో టార్చర్, మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డికి బెదిరింపులు, 15 కోట్లు కాజేసేందుకు కేటుగాళ్ల డ్రామా.